నమస్తే friends, welcome to my channel. Friends, ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, ఇంకా నాకైతే చాలా లేట్ అయిపోయింది. సో ఎట్లా చేస్తానో అనుకున్నాను, ఎందుకంటే మెడికల్ ఫీల్డ్ కదా, డ్యూటీ ఉండే ఈరోజు. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఫైవ్ అయింది. ఇంకా ఐదు గంటలకు ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు అయిపోతుందా అనుకున్నా. మా అమ్మాయి అయితే డెకరేషన్ చేస్తాను, అది డెకరేషన్ చేసే టైం లేదంటే మమ్మీ నీ పూజ పనులు నువ్వు చూసుకొని నేను డెకరేషన్ చేస్తాను అయితే చేస్తుంది. సో సింపుల్గా చేసేస్తే మమ్మీ చాలా బాగా కనపడుతుంది చేస్తుంది. అయితే వీడియో కూడా ఎక్కడ షూట్ చేస్తున్నాం, అందుకనే అమ్మాయి చేసిన డెకరేషన్ సింపుల్గా చేసినా కూడా బాగా కనపడ్డది. ఫ్రెండ్స్, ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు కుదరని వాళ్ళు ఇంకా రెండు శుక్రవారాలు అవుతున్నాయి కదా, చేసుకుంటారు. మీరు ఒకవేళ చేసుకోవాలనుకుంటే ఇట్లా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాము. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి అబ్బా. మా అమ్మాయి చిన్న కొంచెం కష్టపడ్డా కూడా మా పాప అయితే చేస్తుంది. ఫస్ట్ టైం ఎప్పుడు ఏం చేయదు చేయదు అంటుంటాం కదా, పిల్లలు చేసేది అస్సలు కనపడదండి వాళ్ళు చేసే పనులు. దాంట్లోనే భాగంగా మా పాప అయితే నాకు చాలా హెల్ప్ చేసింది. పాప లేకపోయి ఉంటే నాకు ఈరోజు పూజ అయ్యేదే కాదు. మా అమ్మాయి లేకపోతే చిన్న చిన్నవన్నీ బాగా హెల్ప్ చేసింది.
ఫ్రెండ్స్, ఇంకా టైం లేకపోవడం వల్లనే ఇట్లా మేము సింపుల్గా చేసుకున్నాము. మామూలుగా అయితే మేము చాలా ఊహించుకున్నాం కానీ ఏం చేయలేకపోయినాము. మాకు టైం లేదు కాబట్టి. చూడండి, మా అమ్మాయి అయితే డబల్ టేప్ అతికించి దానికి చామంతి పువ్వు పెడుతుంది. ఫ్రెండ్స్, నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అబ్బా. మా అమ్మాయి కష్టపడి చేసింది, సింపుల్గా చేసినా కూడా కొంచెం కష్టపడ్డది కదా. పిల్లలు చేసే పని అసలు మనకు కనపడదు, కానీ వాళ్ళు లేకపోతే మనకు చాలా కష్టమవుతుంది. ఇలా చేసుకున్నామండి వరలక్ష్మి వ్రతం అయితే మేము.